Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభించారు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. స్థానిక ఐపీకి కేంద్ర ఆవరణలో మొక్కలు నాటిన అనంతరం మిల్క్ పార్లర్ మహిళా క్యాంటీన్లను ప్రారంభించారు. కలెక్టర్ను స్వయం సహాయక సంఘాల సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మిల్క్ పార్లర్లను మహిళా శక్తి క్యాంటీన్ ఏర్పాటు చేసి స్వయం సహాయక సంఘాలకు ఆర్థిక పరిపుష్టి చేకూర్చే మహత్తర కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకువచ్చిందని, వాటిని ప్రజా అవసరాలకు అనుగుణంగా నడుపుతూ వృద్ధిలోకి రావాలని సూచించారు.
గూగుల్ మీట్లో టీసీలలో మరి కలెక్టర్ గారి యొక్క ప్రయారిటైజ్ ఐటమ్స్ అయినటువంటి చదువు సార్ ఇప్పుడు అందరూ గ్రామాలలో మరి మండలం స్థాయిలో ఉన్నటువంటి పాఠశాలను సందర్శించడం, మరి అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, దాంతోపాటు మరి గ్రామాలలో పెద్ద వర్షాలతో మనకు వర్షాలు పడ్డాయి కాబట్టి ఎవరు కూడా జ్వరాలు బారిన పడొద్దు, జ్వరాలు రావద్దన్న ఉద్దేశంతో మరి ఈ అంశంలో కూడా సార్ మరి మరి సమాఖ్య యొక్క మరి గ్రామ సమాఖ్య కావచ్చు, మండల సమాఖ్యలో మరి ఫస్ట్ ఈ రెండు అంశాలు పెట్టుకునే మరి చదువుల పట్ల మన యొక్క పిల్లలు డ్రాప్అవుట్ కాకుండా రెగ్యులర్గా స్కూల్ పంపడం, తర్వాత ఆరోగ్యం పైన శ్రద్ధ వహించి మరి ఇంటి పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒకరు
ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే మహిళలు ఎప్పుడు కూడా మనకు ఈ పూర్వకాలంలో ఎలా ఉండే వంటింటికే సొంతం అనే విధంగా కాకుండా ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చే మనకు ప్రవేశపెట్టినటువంటి ఇందిరా మహిళా శక్తి భాగంలో పన్నెండు పథకాలు ప్రవేశపెట్టిండ్రు. అందులో భాగంగా కూడా మనకు క్యాంటీన్ అనేది ఇక్కడ లక్సెట్టిపేట మండలంలో మన శ్రీ సాయి ప్రగతి మండలంలో ప్రారంభించడం, క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అందుకు వచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన మండలంలో ఆరు వందల పది స్వయం సంఘాలు ఉన్నాయమ్మ. అందులో ఆరు ఆరు వేల రెండు వందల యాభై ఒకటి సభ్యులు ఉన్నారు. గ్రామ సంఘాలు ముప్పై నాలుగు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా బ్యాంకు లింకేజ్ కానీ, శ్రీనిధి కానీ, ఎంటర్ప్రైజెస్ కానీ ఇతర సెల్ఫ్ కార్యక్రమంలో ముందుగా మనం అన్ని చేయడం జరిగింది. బ్యాంకు లింకేజ్ ఇస్తే అందులో కూడా మనం పోయిన సంవత్సరం కూడా ఎక్కువనే కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా పద్దెనిమిది కోట్ల ముప్పై లక్షలకు గాను టార్గెట్ ఇస్తే అందులో ఎనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షలు మనం ఇప్పటికే కంప్లీట్ చేసినామమ్మ లక్షెట్టిపేట మండలం. అదేవిధంగా వరి లక్షెట్టిపేట మనకు ఇరవై నాలుగు కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు సొసైటీ నుండి కాకుండా ఈసారి మనకు ఐకేపీ నుండి ఖచ్చితంగా చేయాలని, మనకు ముందుండి మహిళలు ముందుండి అన్ని రంగాలలో కూడా చేయాలని ఇలాంటి కార్యక్రమాలు చాలా మనకు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అందుకు గాను మనం కూడా ముందుకొచ్చి ఈ వరి ధాన్యాలు కూడా మనం వరి కొనుగోలు ధాన్య కొనుగోలు దా అప్పుడు కూడా మనం చాలా వరకు కష్టపడ్డాము. అందుకు గాను వచ్చిన కమిషన్ కూడా మన గ్రామ సంఘాలలో కూడా కమిషన్ వస్తే దాని దాని ద్వారా కూడా సంఘాలు మన గ్రామ సంఘాలు చాలా అభివృద్ధి చెందాయి.
అందుకు గాను సహకరిస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న సిబ్బంది గారికి కూడా మా యొక్క నమస్కారాలు.
ఈ మహిళ రాష్ట్ర ప్రభుత్వ ఒకసారి కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా శక్తి ఒక కొత్త పథకం స్టార్ట్ చేశారు. సో ముందు మహాలక్ష్మి స్కీమ్ కింద ఫ్రీ బస్ ట్రావెల్, ఫైవ్ హండ్రెడ్కి గ్యాస్ సిలిండర్, టూ హండ్రెడ్ unit వరకు ఉచిత విద్యుత్, అది స్టార్ట్ చేసిన తర్వాత ఎస్హెచ్జి గ్రూప్స్కి ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి దానికి ఒక్కొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అయితే వచ్చిన తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన మ్యాక్సిమం ఐకేపీకి ఇచ్చేయండి, ఎక్కడ ఎక్కడ ఐకేపీ ఆ పరిస్థితిలో కొనుగోలు పరిస్థితిలో లేవు అక్కడే మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చేయాలి, అట్లా ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. దాన్ని బట్టి మన వాళ్ళు మంచిగా చేశారు. అంటే రైతుల నుంచి కంప్లైంట్ రాకుండా మంచిగా చేశారు. ముందు చాలా కంప్లైంట్ వచ్చినాయి, ఈ ఎక్కువ కటింగ్ చేస్తున్నారు, అట్లా మిల్ నుంచి ప్రాబ్లం వస్తున్నాయి, దానికంటే తక్కువ ప్రాబ్లమ్స్లో సార్ట్అవుట్ చేశారు. సో మోస్ట్ ప్రాబ్లీ ఈసారి మ్యాక్సిమం ఐకేపీకి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ యూనిఫార్మ్ స్టిచ్చింగ్ ఎస్హెచ్జి నుంచి చేయడం జరిగింది. I think దానికి అమౌంట్ కూడా వచ్చినాయి, దానికి అమౌంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచారు, అది పెంచిన అమౌంట్ కూడా వస్తుంది కొంచెం టైంలో, దానికి క్యాలిక్యులేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. సో అది కూడా చాలా ఫాస్ట్గా చేసేసి క్వాలిటీగా పని చేసేసి ఇచ్చారు. దానికి కూడా ఇప్పుడు ఏ స్కూల్లో విజిట్ చేస్తే పిల్లలు ఎస్హెచ్జి నుంచి చేసిన యూనిఫామ్స్ యూజ్ చేస్తున్నారు. సో ఇది కూడా ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇప్పుడు మన జిల్లాలో ఎవరికి లిటరసీ లేవు వాళ్ళకి కూడా లిటరసీ టు పాటు ఈ స్టిచ్చింగ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. సో మీ ఇప్పుడు డిఆర్డిఏ వారు కూడా చెప్పారు, ఎస్హెచ్జి గ్రూప్లో ఎవరికి లిటరసీ లేవు, ఇలిటరేట్గా ఉన్నారు, అక్షరాస్యత లేవు, వాళ్ళు ఖచ్చితంగా యాప్లో చెప్తారు, డిఆర్డిఏ గారి నుంచి ఏపీఎం నుంచి మీకు వస్తుంది, ఉల్లాస్ యాప్లో రిజిస్టర్ చేయాల్సింది. దానికి కూడా మనము వాలంటీర్ నుంచి యాడ్ చేసేసి రెండు ట్రైనింగ్ కూడా ఇప్పిస్తాము. అండ్ వాళ్ళు కొంచెం రాయాలి, వాళ్ళు లిటరేట్గా లర్నర్స్ అండ్ వాలంటీర్. సో అట్లా మనం యాడ్ చేసేసి ఎవరైనా ఎస్హెచ్జిలో ఉన్నారు, ఎస్హెచ్జిలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్ లిటరేట్గా ఉండాలి, ఇది మన నెక్స్ట్ టార్గెట్ ఉంటుంది. దాంతోపాటు మనం ఇంకా నెక్స్ట్ అది చూస్తే ఇండివిజువల్ యూనిట్ స్టార్ట్ అయింది, క్యాంటీన్ స్టార్ట్ అయింది మన మంచిర్యాల కలెక్టరేట్లో. క్యాంటీన్ క్యాంటీన్ మంచిగా చేస్తున్నారు. అంటే ఒకరోజు వాళ్ళకి చూశాను ఇది ఎంత ఆదాయం ఉన్నాయని, ఇట్స్ మంచిగా ఒక చిన్న హోటల్ కంటే మంచిగా ఉన్నాయి. సో I hope ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా ప్రోగ్రామ్ పెట్టారు కాబట్టి క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేయండి. ఇప్పుడు కూడా నేను మాట్లాడే టైంలో అదే చెప్పాను, క్వాలిటీ మెయింటైన్ చేస్తే టెస్ట్ నుంచి అందరూ వచ్చేస్తారు. ఈ ఏరియాలో ఉన్న